పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందని పాకిస్తాన్కు ఫుల్ క్లారిటీ వచ్చేసింది. అయితే భారత్ ఎప్పుడు దాడి చేస్తుంది, ఎక్కడ దాడి చేస్తుంది, ఎలా దాడి చేస్తుంది అన్న ప్రశ్నలకు సమాధానం తెలియక భయాందోళనకు గురైంది. అయితే ప్రధాని మోడీ సైన్యానికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో భారత్ జరిపే దాడిపై పాకిస్తాన్కు అంచనాకు వచ్చింది. భారత్ ఎక్కడ దాడి చేస్తుంది, ఎప్పుడు దాడి చేస్తుందో చెప్పేసింది. కానీ ఎలా దాడి చేస్తుందన్నది మాత్రం ఉగ్రదేశానికి అంతు చిక్కడం లేదు. ఇప్పటికే సైన్యం ఆయుధాలను సరిహద్దుల్లోకి మోహరించింది. పీఓకేలో పాకిస్తాన్ సైన్యం అప్రమత్తమైంది. భారత్ చేయబోయే దాడిపై పాక్కు ఖచ్చితమైన సమాచారం ఎక్కడిది? ఉగ్రవాది హసీం మూసా ఎవరు? ఎందుకు పీఓకేలో పాక్ ఆర్మీ టెన్షన్ పడుతోంది? Watch the story. Bharat జరిపే దాడిపై పాక్కు క్లారిటీ వచ్చినట్టేనా? 36 గంటల్లోపు పాక్పై భారత సైన్యం దాడి చేస్తుందా? పాక్ ఆక్రమిత కాశ్మీర్లో పాక్ ఆర్మీ చేస్తుందేమిటి? ఏప్రిల్ 22న పహల్గాంలో పర్యాటకులపై అత్యంత క్రూరంగా దాడులు జరిపారు. ఈ దాడిలో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాదంతో యావత భారతం కన్నీటి పర్యంతమైంది. ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసింది. ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ 25న ప్రధాని నరేంద్ర మోడీ ఉగ్రవాదులకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. భూమ్మీద ఎక్కడున్నా ఉగ్రవాదులను, వారికి మద్దతిస్తున్న వారిని, కుట్రదారులను వెంటాడి వేటాడతామని జాతికి మోదీ హామీ ఇచ్చారు. ఈ హెచ్చరికతో పాకిస్తాన్ నిలువెల్లా వణికిపోయింది. భారత్ యుద్ధానికి దిగుతుందని పాకిస్తాన్కు చాలా క్లియర్గా అర్థమైంది. దీంతో దేశంలోని సైన్యాన్ని మొత్తం భారత సరిహద్దుల్లో మోహరించింది. యుద్ధ ట్యాంకులను, ఫైటర్ జెట్లను తరలించింది. సరిహద్దుల్లో కాల్పులను ఉధృతం చేసింది. కానీ పాకిస్తాన్కు అర్థం కాని విషయమేమిటంటే భారత్ ఎప్పుడు దాడి చేస్తుంది, ఎక్కడ దాడి చేస్తుంది, ఎలా దాడి చేస్తుంది? ఈ ప్రశ్నలు పొరుగుదేశాన్ని కంటి మీద కునుకు లేకుండా చేశాయి. కానీ ఎలా దాడి చేస్తుందో పాకిస్తాన్ అంచనా వేయలేకపోయింది. కానీ మిగిలిన రెండు ప్రశ్నలకు పాకిస్తాన్కు సమాధానం లభించింది. రాబోయే 24 గంటల నుంచి 36 గంటల్లో భారత సైనిక చర్య చేపట్టేందుకు సిద్ధమైనట్టుగా ఇస్లామాబాద్ అంచనా వేస్తోంది. ఢిల్లీ ప్రణాళికలను రచిస్తున్నట్లుగా ఖచ్చితమైన సమాచారముందని పాకిస్తాన్కు చెందిన సమాచార శాఖ మంత్రి అతవుల్లా తరార్ ఈ కీలక వ్యాఖ్యలు చేశాడు. ప్రధానంగా పీఓకేపై దాడి చేసే అవకాశముందన్నాడు. కాశ్మీర్ ఉగ్రదాడి నేపథ్యంతో భారత్ తీసుకుంటున్న ప్రతీకార చర్యలపై అతవుల్లా తరార్ తన అక్కసును వెళ్లగక్కాడు. తాము కూడా ఉగ్రవాద బాధితులమేనంటూ గుక్కపెట్టి ఏడ్చాడు. పహల్గాం ఉగ్రదాడిపై తటస్థ దర్యాప్తునకు సహకరిస్తామన్నా భారత్ మాత్రం యుద్ధానికే సిద్ధమవుతోందంటూ మండిపడ్డాడు. తమ నుంచి కూడా ప్రతిచర్య ఉంటుందని రెచ్చగొట్టేలా వ్యాఖ్యానించాడు. ఇక భారత్ ఎక్కడ దాడి చేస్తుందో పాకిస్తాన్కు స్పష్టత వచ్చింది. అందుకే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో సైన్యం ముమ్మరంగా పనిచేస్తోంది. అక్కడి ఉగ్రవాదులను ఆర్మీ బంకర్లలోకి సైన్యం తరలిస్తోంది.
కొందరిని మాత్రం పౌర ప్రాంతాల్లోకి తరలిస్తున్నారు. ఎందుకు పాక్ ఈ పని చేస్తుంది అంటే భారత్ దాడి చేస్తుందన్న భయం పాకిస్తాన్లో రోజురోజుకు పెరుగుతోంది. నిజానికి ఇలా ఉగ్రవాదులను తరలించడం పాకిస్తాన్ పాత వ్యూహమే. సాధారణ ప్రజలను రక్షణ కవచంగా ఉపయోగించడమే ఆర్మీ ప్లాన్. దాడి అనివార్యమైతే అప్పుడు ఎదురు దాడికి పాకిస్తాన్ దిగుతుంది. మొత్తం మీద ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. ఉగ్రవాద కర్మాగారాన్ని రావల్పిండి తెరిచే ఉంచింది. తాజాగా అదే ఉగ్రవాదులను పహల్గాం ఊచకోతకు ఎగుమతి చేసింది. ఇప్పటికీ ఉగ్రవాదులను వ్యూహాత్మక ఆస్తులుగానే పాక్ చూస్తోంది. నిజానికి పహల్గాంలో దాడికి పాల్పడిన ఉగ్రవాదుల్లో ఇద్దరు పాకిస్తానీలు ఉన్నారు. వారిలో ఒకరు అలీభాయ్, మరొకరు హసీం మూసా. ఇద్దరు 18 నెలల క్రితం అంటే 2023 సెప్టెంబర్లోనే కాశ్మీర్లోకి ప్రవేశించారు. ఆ ఇద్దరు కాశ్మీర్లోకి ఎలా ప్రవేశించారు? సాంబా కఠువా ప్రాంతంలో సరిహద్దు కంచెను కత్తిరించి అలీభాయ్, హసీం మూసా కాశ్మీర్ లోయలోకి చొరబడినట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. అప్పటి నుంచి కాశ్మీర్లో జరిగిన పలు ఉగ్రదాడుల్లో వారి పాత్ర ఉన్నది. జీమోర్ సొరంగం వద్ద ఆకస్మిక ఉగ్రదాడికి ఆ ఇద్దరే ప్లాన్ వేశారు. ఈ దాడిలో 7 భారతీయ కార్మికులు మృత్యువాత పడ్డారు. ఆ తర్వాత ఆర్మీ ట్రక్కుపై దాడి, వైమానిక దళ కాన్వాయ్పైన దాడిలోనూ వారి హస్తముంది. సో ఇప్పుడు ఈ ఇద్దరి కోసం భారత సైన్యం వేట మొదలుపెట్టింది. ప్రస్తుతం భద్రతా దళాలు అనంతనాగ్ ఎగువ ప్రాంతాలను జల్లెడపడుతున్నాయి. ఉగ్రవాదులు అక్కడే దాక్కున్నట్టుగా అనుమానిస్తున్నారు. ఇక్కడ ఉగ్రవాదులను పట్టుకోవడం అంటే అంత సులువు కాదు. ఎందుకంటే అనంతనాగ్ పరిసరాలు అత్యంత కఠినమైన పర్వతాలతో ఉండే భూభాగం. సైన్యం టెక్నాలజీ, స్థానికుల సాయంతో ఉగ్రవాదులను గుర్తించేందుకు భద్రతా బలగాలు యత్నిస్తున్నాయి. పహల్గాం ఉగ్రదాడిలో ప్రధాన నిందితుడిగా హసీం మూసాను భద్రతా బలగాలు ఇప్పటికే గుర్తించాయి. ఈ కరుడుగట్టిన ఉగ్రవాది హసీం మూసా 2023 సెప్టెంబర్లో భారత్లోకి ప్రవేశించాడు. అప్పటి నుంచి బద్గాం జిల్లాలో చురుగ్గా ఉన్నాడు. మూసా కేవలం జిహాద్ ట్రైనింగ్ తీసుకున్న ఉగ్రవాది ఏమాత్రం కాదు. అతడు పకడ్బందీగా శిక్షణ పొందిన నరరూప రాక్షసుడిగా తెలుస్తోంది. అతడు ఎస్ఎస్జీలో మాజీ కమాండోగా నివేదికలు వెల్లడిస్తున్నాయి. పాకిస్తాన్లోని army special service group SSG. So ఉగ్రవాది మూసా కమాండోగా పనిచేసినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. డజనుకు పైగా విచారణల తర్వాత మూసా సైనిక నేపథ్యాన్ని భారత భద్రతా బలగాలు నిర్ధారించాయి. అతడు సాంప్రదాయేతర యుద్ధం, సీక్రెట్ ఆపరేషన్లను చేపట్టడంలో ప్రత్యేక శిక్షణ పొందాడు. అతడు మిలిటరీలో ఉండగానే ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాలో చేరినట్టు కొన్ని నివేదికలు వెల్లడిస్తున్నాయి. హసీం మూసాను లష్కరే తోయిబాకు పాకిస్తాన్ సైన్యమే అప్పగించిందన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఏదేమైనా పహల్గాం ఉగ్రదాడికి పాల్పడింది పాకిస్తానేనని ఆధారాలన్నీ స్పష్టం చేస్తున్నాయి. అందుకే బహుశా పాకిస్తాన్ భయాందోళనకు గురవుతోంది. భారత్ దాడి చేస్తుందని తెలిసి టెన్షన్ పడుతోంది. పహల్గాంలో మరణ హోమం సృష్టించిన నలుగురు ఉగ్రవాదుల కోసం భద్రతా బలగాలు వేటాడుతున్నాయి.
ప్రస్తుతం కాశ్మీర్ లోయ అంతటా 4 ఉగ్రవాద నిరోధక ఆపరేషన్లు కొనసాగుతున్నాయి. వాటిలో 2 కాశ్మీర్కు దక్షిణాదిలో ఉన్నాయి. ఈ ప్రాంతంలో మొత్తం 48 పర్యాటక ప్రదేశాలు, 50 పార్కులు మూసివేశారు. కాశ్మీర్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ప్రస్తుతం భద్రతా బలగాల కదలికలు రహస్యంగా ఉంచారు. సో హంతకులకు భారత బలగాలు చేరువయ్యాయి. వారిని అంతం చేసి భారత్ చేతులు దులుపుకోదు. ఉగ్రవాదంపై భారీ యుద్ధాన్నే చేయడానికి భారత్ సిద్ధమైంది. అది జరగాలంటే సుదీర్ఘంగా భారత్ పోరాడుతున్న ఉగ్రవాదాన్ని ప్రపంచం చూడాల్సిన అవసరముంది. ఉగ్రవాదాన్ని సృష్టించి పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ వదులుతుందని అనుకుంటే పొరపాటు. ఎందుకంటే దాయాది దేశమే ఓ ఉగ్రవాది. ఈ దేశాన్ని ఇప్పుడు భారత్ వదిలేస్తే ఆ దేశాన్ని ఇక ముందు కూడా ఏమీ చేయలేదు. అందుకే పాకిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్స్, వైమానిక దాడికి వద్దని భారతీయులు సూచిస్తున్నారు. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించేలా పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలని భారత ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అప్పుడే పహల్గాంతో పాటు ఉగ్రదాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి కలుగుతుంది.